మిత్రులందరికీ శ్రీమేట్స్ ఛానల్ స్వాగతం. మా ఛానల్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొనకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలివైన వాళ్ళు మోసం చేస్తారు. దొంగలు దొంగలు చేరి ఊళ్ళు పంచుకున్నారన్న సామెతగా స్వార్థపరులు మోసపు ధనాన్ని రాజీపడి పంచుకుంటారు. ఇటువంటి ధోరణి ఆ రోజుల్లోనూ ప్రస్తుత కాలంలోనూ చూస్తూ ఉంటాము. పిల్లి దానం అన్న కథలో ఇదే జరుగుతుంది. ఇక కథ చెప్పుకుందాము. ఒక ఊళ్ళో ఒక ధనికుడు ఒక ఇల్లు కట్టించాడు. ఆ ఊళ్ళోనే గొప్ప జ్యోతిష్య పండితుడుగా పేరుమోసిన పరమానందం అనే ఆయన గృహప్రవేశానికి ముహూర్తం కూడా పెట్టాడు. గృహప్రవేశానికి ముందుగానే ధనికుడు జ్యోతిష పండితుడికి కొత్తగా కట్టిన ఇల్లు చూపించటానికి తీసుకువచ్చాడు. ఆ సమయంలో ఒక పిల్లి తన పిల్లలను వెంటబెట్టుకుని వచ్చి ఇవతలి అరుగుమీది నుంచి అవతలి అరుగుమీదికి, తిరిగి ఇవతలరుగు మీదికి దూకటం వాళ్ల కంటపడింది. ఇది చూడగానే పరమానందానికి ఒక ఆలోచన తట్టింది. ఇల్లు కట్టినవాడు బాగా డబ్బున్నవాడేగాక అనేక మూఢవిశ్వాసాలు గలవాడు. అందుచేత బాగా లాభం పొందటానికి ఒక మార్గం ఆలోచించాడు పరమానందం. అతను గృహయజమానితో, ఈ పిల్లి శకునం చిత్తగించారా బాబూ? ప్రస్తుతానికి గృహప్రవేశం వాయిదా వేయండి. దీనికి కొంత శాంతి, యాగము, శాంత పరిహార తతంగము ఉన్నాయి అన్నాడు పరమానందం. శాంతియా, పరిహారమా అన్నాడు గృహ యజమాని కంగారుపడుతూ. తమకు అంతా అరటిపండు ఒలిచినట్టు చెబుతాను అని పరమానందం ఒక సంస్కృత గ్రంథాన్ని తెచ్చి అక్కడక్కడా చదివి, చూశారు, మార్జాల లంఘనము, దాని వెంట ఉన్న రెండు కూనలున్నూ ఏమీ సూచిస్తున్నవనగా, ఈ ఇంటిలో రెండు పిశాచములు దూకుతూ ఆడుకుంటున్నవి. వాటి ఉచ్చాటనకు గాను వజ్రశుంఠమనే యాగం చేసి పిల్లి ప్రమాణంలో ఒక బంగారు పిల్లిని చేయించి ఒక మంత్రవేత్తకు దానం ఇవ్వవలెను అన్నాడు. అలాగే చేద్దాం. ఆ యాగము అది మీ చేతిమీదుగానే చేయించండి. దానం కూడా మీరే పుచ్చుకుందురుగాని అన్నాడు గృహయజమాని. పరమానందాన్ని మించిన మంత్రవేత్త మరొకడు లేడని ఆయన నమ్మకం. గృహప్రవేశానికి కొంచెం వ్యవధిగా ముహూర్తం పెట్టి ఆ ముహూర్తంలోనే యాగం కూడా ఏర్పాటు చేశారు. దానికి మంత్రవేత్తలు కొందరు వచ్చారు. వారిలో కృష్ణభట్టు అనేవాడు మంత్రశాస్త్రం బాగా చదివినవాడు. ఆయన మార్జాల శకునం గురించిగాని వజ్రశుంఠయాగం గురించి గాని ఎక్కడా చదవలేదు, ఎన్నడూ వినలేదు. ఈ పరమానందం గృహయజమానిని మోసం చేస్తున్నాడని గ్రహించి కృష్ణభట్టు పరమానందంతో రహస్యంగా, ఈ యాగమేమిటి? ఈ బంగారు పిల్లి దానమేమిటి? దీని సంగతి ఏమిటో తేలుద్దామని ఉన్నది అన్నాడు. ఇప్పుడు గొడవ చేయకు. ఈ తతంగం పూర్తి అయిన తరువాత మనము మనము మాట్లాడుకుని ఏదో ఒక ఏర్పాటు చేసుకుందాం అన్నాడు పరమానందం. శాంతి పరిహార కాండ ముగిసింది. పరమానందం బంగారు పిల్లిని దానం పట్టాడు.
ఇళ్లకు వెళ్లేటప్పుడు కృష్ణభట్టు పరమానందంతో, నా శంక మీరు తీర్చనేలేదు అన్నాడు. శంకకేమున్నది? ఆ పుణ్యాత్ముడిచ్చాడు, నేను దానం పుచ్చుకున్నాను. ఇది మా ఇద్దరికీ సంబంధించిన విషయం అన్నాడు పరమానందం. కాని ఇందులో వంచన ఉన్నది. ఆ సంగతి దానం ఇచ్చిన పెద్ద మనిషికేగాక రాజుగారికి కూడా తెలియవలసినది అన్నాడు కృష్ణభట్టు కోపంగా. చీకటి పడ్డాక ఝామురాత్రి వేళ మీరు మా ఇంటికి వచ్చినట్లయితే బంగారు పిల్లలో మీకు వాటా ఇస్తాను, సరేనా అన్నాడు పరమానందం. నాకు ఒక్కడికి ఇవ్వటం కాదు. ఇవాళ వచ్చిన సదస్యులలో మంత్రవేత్తలం పది మంది దాకా ఉన్నాం. అందరికీ వాటా రావలసిందే అన్నాడు కృష్ణభట్టు. దానికేం, అలాగే చేద్దాం. మీరు ఝామురాత్రికి మా ఇంటికి రండి అన్నాడు పరమానందం. కృష్ణభట్టు తన బసకు వెళ్ళిపోయాడు. వెంటనే పరమానందం గృహయజమాని ఇంటికి వెళ్ళి, తమరితో చెప్పటం మరిచాను. ఇంటి పిశాచాలను ఉచ్చాటన అయితే చేశాంగాని వాటి సేవకుడు ఏ ఝామురాత్రి వేళనో మీ వద్దకు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆ పిశాచం ఇవాళ మన యాగానికి వచ్చిన బ్రాహ్మలలో ఎవడి రూపాన అయినా రావచ్చు. అందుచేత మీరు ఈ కర్రను తీసుకుని ఆ పిశాచాన్ని చూడగానే నెత్తిమీద బాదండి అంటూ తన చేతికర్ర గృహయజమానికి ఇచ్చాడు. ఆ రాత్రి ఝాము పొద్దుపోయాక కృష్ణభట్టు పరమానందం ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. పరమానందం తలుపు తెరిచి, నువ్వా, ఏం పని అని కటువుగా అడిగాడు. ఆ బంగారు పిల్లి గురించి మాట్లాడటానికి వచ్చాను అన్నాడు కృష్ణభట్టు. నీతో మాట్లాడవలసినదేమీ నాకు లేదు. ఆ దానం నాది. నేను ఎవరికీ అందులో వాటా ఇవ్వను అన్నాడు పరమానందం. అయితే సంగతి అంతా ఆ పెద్ద మనిషికి చెప్పనా అన్నాడు కృష్ణభట్టు. ఇప్పుడే వెళ్ళి చెప్పుకో, నాకేం భయం లేదు అంటూ పరమానందం తలుపు దభాలన మూసేశాడు. కృష్ణభట్టు తిన్నగా గృహయజమాని ఇంటికి వెళ్ళాడు. ఆయన తలుపు తట్టబోతుండగా లోపల మాటలు వినిపించాయి. కృష్ణభట్టు ఆగి ఆ మాటలు విన్నాడు. ఏమండి, ఆ కర్ర పట్టుకుని అలా తలుపు దగ్గర తారట్లాడుతున్నారేమిటి అని ఇంటాయన భార్య అడుగుతున్నది. మరేమీ లేదే, పిశాచాల నౌకరు ఎవరో బ్రాహ్మడివేషంలో వస్తాడని మన పరమానందంగారు హెచ్చరించి వచ్చినవాణ్ణి తలపగలగొట్టమని మంత్రించిన ఈ కర్ర ఇచ్చి వెళ్లారు. ఆ పిశాచాల నౌకరు కోసం ఎదురుచూస్తున్నా అన్నాడు ఇంటి యజమాని. పరమానందం వేసిన ఎత్తు కృష్ణభట్టుకు అర్థమైంది. అదృష్టవశాన తనకు గండం వెంట్రుక వాసిలో తప్పింది. ఇంత దుర్మార్గానికి ఒడిగట్టిన పరమానందాన్ని శిక్షించాలి. ఆ ఉద్దేశంతో కృష్ణభట్టు తన బసకు తిరిగిపోయి ఒక పనిమనిషికి కాస్త డబ్బిచ్చి ఏదో చెప్పి పంపాడు. ఆ పనిమనిషి వచ్చి గబగబా పరమానందం ఇంటి తలుపు తట్టి తలుపు తీసిన పరమానందంతో, అయ్యగారు, ఇవాళ గృహప్రవేశం చేసిన బాబుగారు ఎందుకో స్పృహ లేకుండా పడిపోయారండి. అమ్మగారు తమర్ని వెంటనే రమ్మంటున్నారు అని చెప్పాడు.
పరమానందం ఆశ్చర్యపడుతూ కొత్త ఇంటికి బయలుదేరాడు. ఆయన తలుపు తట్టగానే ఇంటి యజమాని తలుపు తెరిచి పరమానందాన్ని చూస్తూనే, పిశాచి వెదవా, ఆ పుణ్యాత్ముడి రూపంలోనే వస్తావా నువ్వు? చావు చావు అంటూ కర్రతో పరమానందం నెత్తిన బలంగా కొట్టాడు. పరమానందం ఆ దెబ్బకు స్పృహ తప్పి పడిపోయాడు. ఇంటి యజమాని చప్పున తలుపు వేసుకున్నాడు. చీకటిలో సమీపంలోనే పొంచి ఉన్న కృష్ణభట్టు పనిమనిషి వచ్చి పరమానందాన్ని లేవదీసి ఇంటికి నడిపించుకుపోయారు. దెబ్బకు ఆశాపిశాచం వదిలిందనుకుంటాను. ఇప్పుడైనా నీ బంగారు పిల్లిని అందరికీ సమంగా పంచుతావా అని కృష్ణభట్టు పరమానందాన్ని అడిగాడు. బుద్ధి వచ్చింది. పంచుతాను. రేపు అందరినీ వెంటబెట్టుకు రండి అన్నాడు పరమానందం. మర్నాడు బంగారు పిల్లిని పన్నెండు మంది పంచుకున్నారు. ఈ విధంగా అమాయకుడిని మోసం చేసి మోసగాళ్లందరూ ధనం సంపాదించారు. ఈ కథ నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కథతో మళ్లీ కలుద్దాము. ధన్యవాదములు.